Bharadwaj గారు, KCR గారిని కించపరిచాడు పూరి జగన్నాథ్, ఆయన పైన కేసు పెట్టారు.
అవును.
ఏంటి ఆ కేసుకు సంబంధించిన సారాంశం ఏంటి? ఇస్మార్ట్ టూకి KCRకి సంబంధం ఏంటి?
అంటే మనం ఈ మధ్యకాలంలో ఒక గుంటూరు కారంలో పాట విన్నాం.
అవును,
అంటే ఒక పార్క్ దగ్గర కూర్చునేటువంటి ఒక ఒక వృద్ధుడు ఊత పదంగా వాడేటువంటి ఒక పదాన్ని తీసుకుని కుర్చీని మడత పెడితే అనే వరకు తీసుకుని ఆ తర్వాత వచ్చిన రెండు మూడు బూతు పదాలని పరిహరించి దాన్ని వాడటం ద్వారా సర్క్యులేషన్లో పెట్టారు.
కుర్చీని మడతపెట్టి సాంగ్.
అంటే సోషల్ మీడియా ప్రభావం సినిమా రంగం మీద చాలా బలంగా పడుతోంది అనటానికి చాలా ఉదాహరణలు కనిపిస్తాయి మనకి. మీరు గమనిస్తే చిరంజీవి గారి లాస్ట్ హిట్ వాల్తేరు వీరయ్య, దాంట్లో సోషల్ మీడియాలో పాపులర్ అయినటువంటి చాలా డైలాగులు ఆయన మాట్లాడాడు.
అవును అవును
మాట్లాడటం ద్వారా సోషల్ మీడియాలో ఉన్నటువంటి యూత్ని కనెక్ట్ చేసుకున్నాను నేను అనుకున్నాడు ఆయన. నిజంగానే జరిగింది అది.
అవును.
అందులో భాగంగానే మీమ్స్లో సర్క్యులేట్ అవుతున్నటువంటి కంటెంట్ని సినిమాల్లో వాడుతున్నారు. మీమ్స్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతున్న డైలాగ్ ఇది. KCR అయితే ఏం చేద్దామంటావు ఇప్పుడు మరి
ప్రెస్ మీట్లో మాట్లాడింది.
అని ఆయన ప్రెస్ మీట్లో ఎవరైనా ఒక విమర్శ, అంటే మీ ప్రభుత్వం ఇలా చేస్తోంది, ఇది సరైందని మేము అనుకోవడం లేదు, లేదు దీని మీద విమర్శ వస్తోంది అని చెప్పినప్పుడు అయితే ఏం చేద్దామంటావు ఇప్పుడు మరి అని ఆయన ఎదురు ప్రశ్నించేవాడు. దీన్ని తీసుకుని మీమ్స్లో వాడారు రెడిక్యూల్ చేయటానికి. ఈ రెడిక్యూల్ చేయటానికి మీమ్స్లో వాడటం KCR ఒక్కటిదే కాదు, జీయర్ స్వామిది అయిపాయ్ అని ఒక చోట మాట్లాడాడు ఆయన.
అవును అవును, ఇంకేముంది అయిపోయా.
అది విపరీతంగా వాడుతున్నారు ప్రతి దానికి.
అవును
ఇలా చాలా ఉన్నాయి మీమ్స్లో. అంటే బ్రహ్మానందం ఫోటో, బ్రహ్మానందం ఫోటో లేకుండా మీమ్ లేదు. అలాగే ఈ డైలాగులు లేకుండా మీమ్ లేదు. ఈ కండిషన్లో మీమ్స్ని కంట్రోల్ చేసేటువంటి మెకానిజం లేదు. ఎందుకు మెకానిజం లేదు అంటే అక్కడ సెన్సారు లేదు, అది పంప్ అయిపోతూ ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయటం కష్టం, ఎవరు చేశారని కనిపెట్టడం కష్టం. అందుకని అక్కడ వదిలేశారు. కానీ సినిమాలకు సంబంధించి సినిమాలో వాడినప్పుడు దీనికి ఒక కర్త కర్మ క్రియ ఉన్నారు, విజిబుల్గా కనిపిస్తున్నారు, సెన్సార్ ఉంది దీనికి.
అవును, సెన్సార్ బోర్డు.
కాబట్టి ఇది వాడటం, పైగా ఐటమ్ సాంగ్లో వాడారు. ఐటమ్ సాంగ్లోకి వచ్చి ఒక పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి వ్యక్తి తాలూకా ఒక పదాన్ని తీసుకుని వాడటం అనేది ఎలా సబబు, దాన్ని కించపరచటమే కదా అనేది వాళ్ళ ఎలిగేషన్. అందుకని ఆ మాటను కట్ చేయండి అని అడుగుతారు. ఇప్పుడు ఇది ఆల్రెడీ జనంలోకి వెళ్ళిపోయింది, ఆ పాటలో ఈ పదం ఉంది అనేది జనంలోకి వెళ్ళిపోయింది.
ఓకే.
రేపు ఏం చేస్తారు, అక్కడ బీపేస్తారు సినిమాలో, సెన్సార్కి ఇచ్చేటువంటి కాపీలో బీపేసి ఇస్తారు, అది ఓకే అయిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంది.
అంటే మీకు సినిమాలో ఈ పదం వినిపించదు, కానీ జనాలకు తెలుసు అక్కడే ఉందో.
హ్మ్.
కాబట్టి ఇది అంత ఈజీ కాదు. అంటే జనం బుర్రల్లో నుంచి తీసేసే అంత అవదు.
హ్మ్.
జనం బయటకు వచ్చి మాట్లాడుకుంటారు, ఆ బీప్ వేసిన చోట అయితే ఏం చేద్దామంటే మరి అనే పదం ఉంది అనేది జనం మాట్లాడుకుంటారు. ఇలా బీపులు వేసి లేదు పదాలు మార్చి చేయటం అనేది మనకు తెలుగు సినిమా రంగంలో మొదటి నుంచే ఉంది. ఇది రోజు కొత్త ఏం కాదు అది.
అదే.
ఎన్టీ రామారావు గారి సినిమా ఉంది డ్రైవర్ రాముడు, అందులో గుగ్గు గుగ్గు గుడిసుందని ఒక పాట ఉంది. దానిలో మంచం ఉంది అని అంటుంది రెండో లైన్లో.
హ్మ్.
ఈ మంచం ఉంది అనేది సెన్సార్ వాళ్ళు అబ్జెక్ట్ చేశారు, అది కట్ చేసి మనసు అని మార్చారు. థియేటర్లో ప్రింట్లో మంచం బదులు మనసు ఉంటుంది, కానీ పాటల్లో రికార్డుల్లో మాత్రం మంచమే ఉంటుంది.
హ్మ్.
ఇదే పాటని బాద్షా అనే సినిమాలో వాడారు. ఒక ఒక వివాహం సందర్భంగా జరిగేటువంటి మెడ్లీలో వాడారు.
అవును.
వాడినప్పుడు రికార్డు నుంచి తీసుకున్నారు వాళ్ళు, మంచమే ఉంటుంది అక్కడ.
ఓకే.
కానీ ఆ మంచం కొత్త సెన్సార్ వాళ్ళకి అభ్యంతరం కలగల, వాళ్ళు ఎలో చేశారు, మంచం బయటకు వచ్చేసింది.
<chuckles> హ్మ్.
ఇప్పుడు ఈ బీప్ వేసినప్పుడు ఇక్కడ కూడా పరిస్థితి అదే, జనాలకి అర్థమైపోతుంది అదేంటి అనేది. కాబట్టి మీమ్స్లో రొటేట్ అయిపోయిన డైలాగుల మీద హడావిడి చేయటం అనవసరం.
హ్మ్. హ్మ్.
అయితే వాంటెడ్గానే పెట్టారా ఇది అనేది ఒక డౌట్.
ఆ! పబ్లిసిటీ కోసం అంటారా?
పబ్లిసిటీ కోసం బజ్ క్రియేట్ అవుతుంది, ఒక డిస్కషన్ మొదలవుతుంది అని.
పబ్లి పబ్లిసిటీ స్టంట్. హ్మ్.
రెండోది, పూరి జగన్నాథ్ మీద ఒక అభిప్రాయం ఉంది.
హ్మ్.
brs పార్టీలో మొదటి నుంచి ట్రావెల్ అవుతున్నటువంటి వాళ్ళకు ఒక వ్యతిరేకత ఉంది.
హ్మ్.
అతను కెమెరామెన్ గంగతో రాంబాబు అని ఒక సినిమా తీశాడు.
అవును.
ఎప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి టైంలో సమైక్యాంధ్ర నినాదంతో కొంత నడుస్తుంది ఆ సినిమా.
హ్మ్.
దాంతో పాటు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మీద కూడా ఆ సినిమాలో విమర్శలు ఉన్నాయి.
హ్మ్.
విమర్శలు ఉండి టోటల్గా అది పూరి జగన్నాథ్ వైఎస్ జగన్ అనుకూల ధోరణితో ఆ సినిమా తీశాడు అనేది ఒక అభిప్రాయం అప్పట్లో వినిపించింది.
ఓకే.
వినిపించి చంద్రబాబు మీద విమర్శ, అలాగే ఇక్కడ టీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు brs, అప్పటి టీఆర్ఎస్ మీద విమర్శ, అంటే వీళ్ళ నినాదం మీద విమర్శ, యాటిట్యూడ్, చంద్రబాబు గారి యాటిట్యూడ్ మీద విమర్శ, ఈ రెండు కళ్ళ సిద్ధాంతం చెప్పాడు ఆయన అప్పుడు.
అవును.
దాని మీద జోకులు వేశారు ఆ సినిమాలో. ఇవన్నీ కలిపి ఆ సినిమాకు ఒక బజ్ క్రియేట్ చేసినాయి. కానీ ఈ నిరసన ప్రభావం పడి ఆ సినిమా ముందుకు నడవలేదు.
ఈ సినిమాకి మళ్ళీ పూరి జగన్నాథ్ మీద ఆ అభిప్రాయం వాళ్ళకు ఒకసారి మళ్ళీ గుర్తొచ్చింది.
హ్మ్.
ఇతని చరిత్రలోనే ఇది ఉంది. అంటే తెలంగాణ ఉద్యమం మీద వ్యతిరేకత ఉంది ఇతనికి.
హ్మ్.
ఇతను పాజిటివ్ టోన్లో ఆ రోజు మాట్లాడలేదు. ఆ వ్యతిరేక ధోరణితోనే ఇప్పుడు కేసీఆర్ మాట తీసుకెళ్ళి వాంటెడ్గా పెట్టాడు, రెడిక్యూల్ చేయటానికి, అపహాస్యం చేయటానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇది సీరియస్గా పట్టించుకోవాల్సిన విషయం. ఇప్పటికీ ఆంధ్ర డైరెక్టర్లలో ఈ అభిప్రాయం ఉంది అనేది సర్క్యులేషన్లోకి వెళ్తుంది.
హ్మ్.
అంటే ఒక్కసారి మళ్ళీ ఈ ఈ డైలాగ్ పెట్టడం ద్వారా నిన్న వాళ్ళు brs పార్టీ వాళ్ళు బయట మాట్లాడింది కూడా అదే, ఆ కంటెంట్లో వాంటెడ్గానే చేస్తున్నారు ఈ ప్రయత్నాలు అని.
హ్మ్. అవును.
అంటే ఒక్కసారి మళ్ళీ తెలంగాణ ఉద్యమము, సమైక్యాంధ్ర ఉద్యమము, ఆ కాలం నాటి జ్ఞాపకాలు రేపే విధంగా ఇప్పుడు దీని మీద వివాదం నడుస్తోంది. అలా పూరి జగన్నాథ్ పాత తలుపులు తెరిచాడు, కానీ ఆయన ప్రధాన ఉద్దేశం ఇదేదో అనుకోకుండా వచ్చిన ఇది కాదు.
హ్మ్.
మీమ్లో ఉన్నటువంటి ఒక మాట ఏదో వాడాలని అనుకున్నారు వాళ్ళు.
హ్మ్.
వాడాలి అనుకున్నప్పుడు ఇది విపరీతంగా వాడుతున్నారు.
అవును.
ఎప్పుడైతే brs పార్టీ విపరీతంగా సీట్లు కోల్పోయినటువంటి పరిస్థితి వచ్చిందో, ఇప్పుడు ఆ పార్టీ ఉంటుందా లేదా అని మొన్న ఎంపీ ఎలక్షన్స్లో ఒక్క సీటు కూడా గెలవలేదు.
అవును. అవును.
పార్లమెంట్ అంటే లోక్సభలో జీరో పడిపోయింది. ఆ జీరోకి పడిపోయిన తర్వాత విపరీతంగా ఈ కేసీఆర్ మాటలన్నీ కూడా మీమ్స్లోకి వచ్చేసినాయి.
అవును.
కాబట్టి ఈ అడ్వాంటేజ్ని వాడుకుందాం అనుకున్నాడు ఆయన. వాడుకోవటం ద్వారా దీన్ని ఒక డిస్కసివ్ పాయింట్గా మార్చి సినిమా మీద ఒక దృష్టి, జనం దృష్టి మళ్ళేలాగా చేయొచ్చు అనేది ఇది స్క్రిప్ట్ ప్రకారం జరిగిన వివాదంలానే అనిపిస్తుంది.
ఓకే.
వాంటెడ్గానే చాలామంది పట్టించుకోవట్లే, మీమ్స్లోకి వచ్చేస్తున్నాయి మాటలు అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీయర్ స్వామి పట్టించుకోవాలి, ఒకవేళ పట్టించుకున్నా అక్కడ పరిహరించే పరిస్థితి లేదు.
అవును.
కానీ సినిమాలో వాడితే మాత్రం పట్టించుకుంటారు డెఫినెట్గా.
ఓకే.
అదే ఇది ఇది ఒక బజ్ అయితే ఒక టాకెటివ్ పాయింట్గా అయితే మారింది అది.
ఓకే. ఓకే.
ఆయన వ్యూహం సక్సెస్. సినిమాలో కంటెంట్ ఉంటే ఆడుతుంది, లేకపోతే కష్టం.
ఓకే.
ఆల్రెడీ ఒక డిజాస్టర్ నుంచి ఒక విజయం కోసం చేస్తున్న ప్రయత్నం ఇద్దరు, హీరో అలాగే డైరెక్టర్.
హ్మ్.
ఆయనకి లైగర్ ఇబ్బంది పెట్టింది, ఈయనకి స్కంద ఇబ్బంది పెట్టింది. ఆ రెండు ఇబ్బందుల నుంచి వీళ్ళిద్దరినీ బయటపడేసే బాధ్యత ఆ సినిమాకు ఉంది. ఇప్పుడు ఏ మేరకు బయటపడేస్తుందో చూద్దాం.
ఓకే.